హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక బిల్డింగ్ పైన పిల్లర్స్ సంబంధించి marking చేస్తున్నాము. సింపుల్గా ఒక బిల్డింగ్ పైన అడుగు తొమ్మిది సైజు కలిగిన పిల్లర్స్ సంబంధించి marking చేస్తున్నాము. మనం తొమ్మిది తొమ్మిది సైజు పిల్లర్స్ కూడా మనం ఈ విధంగానే marking చేయవచ్చు. సింపుల్గా మనం చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వచ్చే విధంగా మనం ఈ విధంగా marking చేస్తున్నాం అనేది మీకు చూపిస్తూ పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వర్క్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఈ వర్క్ అయితే చేస్తున్నాము. వర్క్ కోసం అయితే మేము బయలుదేరి వెళ్ళటం అయితే జరుగుతుంది. చూడవచ్చు, ఒక చిన్న విలేజ్ ప్రాంతంలో ఈ house నిర్మించడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ కిందన బిల్డింగ్ వర్క్ అయితే చేసాము.
ఓకే అన్న.
నెక్స్ట్ ఇప్పుడు మనం బిల్డింగ్ పైన పిల్లర్ సంబంధించి marking చేస్తున్నాము.
ఓన్లీ ఓన్లీ రేకుల మట్టేనా?
ఇక్కడ పిల్లర్ సంబంధించి రింగులు వేయటం అయితే జరుగుతుంది, చూడవచ్చు.
ఓకే అన్న. ఓకే అన్న, ఓకే ఓకే. అదే నాకు అవకాశం ఉంటే కనుక మీకు మెసేజ్ చేస్తాను.
అడుగు తొమ్మిది సైజ్ పిల్లర్స్ ఇవి.
ఏముంది?
ఇక్కడ బుట్టలు కూడా కడతమే జరుగుతుంది. ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేస్తున్నాము పిల్లర్ సంబంధించి రాడ్స్కి. రింగులు వచ్చేసి సిక్స్ ఎంఎం రింగులు అయితే కడతమే జరుగుతుంది. మొత్తంగా సిక్స్ పీసెస్ లెక్క పిల్లర్ సంబంధించి రాడ్స్ యూజ్ చేయడమే జరుగుతుంది. ఇంకా బిల్డింగ్ పైన marking చేయడానికి అయితే బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్, ఈ house సంబంధించి టోటల్గా తొమ్మిది పిల్లర్స్ ఉన్నాయి. ఈ తొమ్మిది పిల్లర్స్కి కూడా marking చేస్తాము. మీకు క్లియర్గా నేను చూపిస్తాను. స్టార్టింగ్ మనం ఒక ఐరన్ రాడ్కి ఒక తూకం లేదా గుండె దారం ప్లంబు కట్టాలి. ఏదైనా సరే మనం రకరకాలుగా పిలవడమే జరుగుతుంది. వీటిని ఒక తూకాన్ని ఈ విధంగా ఒక ఐరన్ రాడ్కి కట్టాలి. సైడ్ ఉన్న పిట్టగోడకి టచ్ కాకుండా ఈ తాడైతే కట్టుకోవాలి. ఇప్పుడు కింది మనం విడిచిపెట్టున్నాము కదా తూకానికి, ఈ కింది బాటం తూకం తాడుకి ఎంత కొలుతుందనేది పర్ఫెక్ట్గా మనం చెక్ చేసుకోవాలి. ట్వంటీ సెవెన్ ఇంచ్ ఉండొచ్చు, ట్వంటీ ఎయిట్ ఇంచ్ ఇంచ్ ఉండొచ్చు, లేదా థర్టీ ఇంచ్ ఉండొచ్చు. ఏదైనా మనం పర్ఫెక్ట్గా కిందన కొలత అయితే తీసుకోవాలి. కిందన ఆల్రెడీ ప్లాస్టింగ్ ఉంది కాబట్టి ఆ ప్లాస్టింగ్ గోడ నుంచి ఈ తూకం తాడికి పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ మనకి ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఒక ట్వంటీ సెవెన్ ఇంచ్ వచ్చింది అనుకోండి. పైన మనం తూకం కట్టినాము కదా, ఇక్కడ తాడు నుంచి ఎగ్జాక్ట్గా మనం ట్వంటీ సెవెన్ ఇంచు పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఒక చాక్ పీస్తో మార్క్ చేసుకుని ఇక్కడ ప్లంబ్ విడిచిపెడుతున్నాను చూసారా, సేమ్ అదే విధానంలో ప్లంబ్ విడిచిపెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే కనుక బిల్డింగ్ ఐమోల్ అనేది కిందన సేమ్ మనం ఏ విధంగా వర్క్ చేసామో మూలమట్టం వేసి పైన కూడా సేమ్ పర్ఫెక్ట్ కొలతలతో రావడమే జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేస్తున్నాం కదా, కిందన బాటం వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ప్లాస్టింగ్ చేసి ఉంది కాబట్టి. కిందన ప్లాస్టింగ్ చేయకపోతే కనుక సేమ్ ట్వంటీ సెవెన్ ఇంచ్ వచ్చింది కాబట్టి పైన కూడా మనం ట్వంటీ సెవెన్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ట్వంటీ సెవెన్ ఇంచు వచ్చింది కాబట్టి మనం ట్వంటీ సెవెన్ ఇంచ్కి పర్ఫెక్ట్గా మార్క్ చేసాము. ఇంకొక హాఫ్ ఇంచు పెంచుకున్నాం తర్వాత ట్వంటీ సెవెన్ హాఫ్ ఇంచ్ అయితే వస్తుంది మొత్తం టోటల్గా మనం కొలత వేసుకుంటే కనుక. సేమ్ మనం నెక్స్ట్ ఫిల్లర్ కూడా మనం చూస్తున్నాం. టోటల్గా మనం త్రీ ఫిల్లర్స్కి ఈ విధంగా చూసుకోవాలి, మూడు దిశల్లో చూసుకోవాలి. ఒకటి మనం నైరుతి మూలను చూస్తాము, ఇంకొకటి వాయువ్యంలో, ఇంకొకటి ఆగ్నేయంలో ఈ విధంగా చెక్ చేసుకోవాల్సి వస్తుంది.
చూడు
కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గానే తీసుకోవాలి. కింది బాటం పిల్లర్ ఉంటుంది కదా, సేమ్ పిల్లర్ ఉన్న కాడనే మనం మార్క్ చేసుకోవాలి.
జర్మనీ జరుపుతాను.
కింద మనకి ఒక ట్వంటీ ఎయిట్ ఇంచ్ వచ్చిందంటే మళ్ళీ ఇక్కడ మనం ట్వంటీ ఎయిట్ ఇంచ్ పెట్టుకోవాలి. ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క కొలత మారవచ్చు, కానీ పర్ఫెక్ట్గా అయితే ఉండాలి.
ఎంత బయటకు వెళ్ళాలనుక
ఇక్కడ చూడండి, తూకం మనకి కదలకుండా పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. కింది బాటం నుంచి ఈ హైట్లో మనం చెక్ చేసుకోవాలి. కింది వరకు తూకం వెళ్తే కనుక కింద కూడా మనం చూసుకోవచ్చు. పాయింట్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. ట్వంటీ సెవెన్ ఉండొచ్చు, ట్వంటీ సెవెన్ హాఫ్ ఉండొచ్చు, ట్వంటీ ఎయిట్ ఇంచ్ ఉండొచ్చు, మనకి ఎంత కొలత అయినా ఉండొచ్చు, తప్పులేదు. పైన మాత్రం కిందన ఎంత కొలత అయితే వచ్చిందో సేమ్ కొలతలో మార్క్ చేసుకుని తూకం విడిచిపెట్టుకుని పర్ఫెక్ట్గా మనం కొలతలు అయితే పెట్టుకోవాలి. ప్లాస్టింగ్ చేస్తుంటే మాత్రం కంపల్సరీ హాఫ్ ఇంచ్ అయితే తగ్గించుకుని చేపించుకోవాలి. ఈ కొలతలన్నీ మనం పర్ఫెక్ట్గా తీసుకున్నాము. నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం మూడు దిశలో తీసుకున్న తర్వాత బిల్డింగ్ పొడవు వెడల్పులన్నీ కూడా చెక్ చేస్తున్నాము. నాలుగు మూలలు కూడా మనం చెక్ చేసుకుంటున్నాము. ఒకవేళ మనకి ఐమూల వచ్చే అవకాశం ఉంటే కనుక చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు, పర్ఫెక్ట్గానే వస్తుంది మనకి.
లైట్ చూడండి.
ఈశాన్యం పెంచుకోవాలనుకుంటే కనుక ఒక హాఫ్ ఇంచ్ లోపలనే మనం పెంచుకోవాలి. పర్ఫెక్ట్గా ఉన్నా కానీ మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. One inch, two inch, three inches లెక్క మనం పెంచుకుంటే కనుక బిల్డింగ్ ఐమూల అయితే పెరిగిపోతుంది, క్రాస్ అయితే తిరిగిపోవడమే జరుగుతుంది house వచ్చేసి. ఈ పొడవు వెడల్పులు కొలతలన్నీ కూడా మనం తీసుకున్న తర్వాత రూమ్స్ సంబంధించి కూడా కొలతలు అయితే తీసుకుంటాము. ఏ రూమ్ ఎంతెంత కొలతలు ఉన్నాయి అనేది కూడా పర్ఫెక్ట్గా మార్క్ చేసుకుంటాము.
ఫ్రెండ్స్, అయితే మనం వీటికి ఐరన్ ఏ యూజ్ చేస్తామో, సిమెంట్ ఏ రేషియోలో యూజ్ చేస్తామో, పిల్లర్కి సంబంధించి ఎంత హైట్ తీసుకున్నామో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే కనుక నేను ఏ house సంబంధించిన వీడియో చేసినా కానీ వెంటనే మీరు చూడవచ్చు, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. బిల్డింగ్ సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మన ఛానల్ అయితే ఉంటాయి. కబోర్డ్ డిజైన్స్, ఎలివేషన్ డిజైన్స్, ఇంకా కాంపౌండ్ వాల్ సంబంధించి elevations, art all A to Z అన్ని వర్క్స్ కూడా మన ఛానల్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. తక్కువ బడ్జెట్లో ఒక house మనం ఏ విధంగా నిర్మించుకోవాలి ఇవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కాంక్రీట్ కలుపుతున్నాం కదా, మిక్స్ చేస్తున్నాం కదా. ఈ కాంక్రీట్ రేషియో వచ్చేసి one is to two is to three రేషియోలో మిక్స్ చేయడం జరుగుతుంది. ఒక బస్తా సిమెంట్కి నాలుగు గిన్నెలు ఇసుక, ఐదు గిన్నెల కంకర యూజ్ చేస్తాము. పిల్లర్కి ఈ రేషియోలో మేము వేయటం జరుగుతుంది. ఇక్కడ పిల్లర్ సంబంధించి కవరింగ్ బార్స్ అయితే చూడొచ్చు మీరు. రాడ్స్ ఒక థర్టీ ఇంచెస్ అయినా ఉండాలి కనీసం మనకి. నెక్స్ట్ స్టేర్కి మనం పిల్లర్స్ రాడ్స్ జాయింట్ చేయాలంటే కనుక ఒక thirty inch height pillar rods ఉండేటట్టు అయితే మనం చూసుకోవాలి.
అది తోకవి ముందు తోకైనా చూద్దాం.
మనం స్లాబ్ వేసినప్పుడే ఇవి చెక్ చేసుకోవాలి.
ఓకేనా? కట్ చేస్తున్నాను.
మొత్తం house సంబంధించి ఒక లేయర్ అయితే వన్ డే అయితే తీసుకుంటాము. మొత్తం తొమ్మిది పిల్లర్స్కి కూడా వన్ డే వేస్తాము. కింది లేయర్ అయితే వస్తాయి. ఇక్కడ హైట్ వచ్చేసి తొమ్మిది ఫీట్ల త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటాము. వన్ ఫీట్ బీమ్ వస్తుంది. మొత్తం పది ఫీట్ల త్రీ ఇంచెస్ వస్తుంది. మొత్తం టోటల్గా పది ఫీట్ల మూడు ఇంచులు వస్తుంది. కింద వచ్చేసి పది ఫీట్ల ఆరు ఇంచులే తీసుకుంటాము. స్లాబ్ హైట్ వచ్చేసి పైన వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ తగ్గించడం జరుగుతుంది.
ఒక రాడ్కి మార్క్ చేసి ఈ పిల్లర్ హైట్ అయితే చెక్ చేసుకుంటూ వేయడం అనేది జరుగుతుంది. కింది స్లాబ్ మనకి పర్ఫెక్ట్గా ఉంటేనే పిల్లర్ రాడ్కి మార్క్ చేసి ఈ విధంగా పిల్లర్స్ అయితే వేస్తాము. లేదంటే కనుక మట్టం కంపల్సరీ కట్టుకుని పిల్లర్స్ వేసుకోవడం అయితే మంచిది. లేదంటే కింద స్టేర్ మనకి ప్రాబ్లం ఉంటే కనుక ఫస్ట్ స్టేర్ కూడా సేమ్ అదే విధానంలో డౌన్ అయితే అవుతుంది. ఇంకా స్లాబ్ సంబంధించి కాంక్రీట్ కూడా ఎక్కువ పట్టే అవకాశం కూడా ఉంటుంది.
పైన బాక్స్ లేదు, అయ్యే గోపాల్ ఒకటే గొప్ప
ఫస్ట్ డే వచ్చేసి వన్ లేయర్ అయితే మొత్తం పిల్లర్స్ అన్ని వేస్తాము. నెక్స్ట్ డే కంప్లీట్ చేస్తాము పిల్లర్స్ అన్ని కూడా. కంపల్సరీ వైబ్రేషన్ అయితే చేయాలి పిల్లర్స్ సంబంధించి. కంపల్సరీ క్యూరింగ్ వచ్చేసి
రాక
ఒక టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు తప్పనిసరి మనం క్యూరింగ్ అయితే చేయవలసి వస్తుంది.
లేదు లేదు.
రాయకు రాయకు
లాక్ లాక్
తలైతే
కరెక్ట్ కదా.
ఉండండి.
ఇంకా రెండు బాక్స్ వేయాలి మా ఫ్యాన్కి.
కరెక్ట్
అదిగో ఇందులో.
కరెక్ట్.
బాగా తీయట. నువ్వు తీసుకుంటే నేను తీసుకుంటాను అనుకున్నావా?
జాగ్రత్త మహేష్, జాగ్రత్త.
శుభ్రంగా కడిగేసి అది వెళ్ళిపోదాం అందరూ.
ఇక్కడ
లేదు,
వెయ్యిరా సత్తున్నాం.
తాగి
ఈరోజు
వరుస నాలుగు గ్లాసులకే చెప్తా.
మొత్తం నల్లి వేసి
నిసి.
సబ్బుతా ఇది
సబ్జా. ఫ్రెండ్స్, ఈ విధంగా పిల్లర్స్కి marking చేసి పిల్లర్స్ వేయటం అనేది జరుగుతుంది.
బాగుందా?
ఇంకా ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.